సస్తే నీ బతుకేమైనా చెప్పు. ఎవరు పడతాయా? నువ్వు ఎవరయ్యా నువ్వు పడతావు? నీ క్లర్క్ ఎక్కడ ఆఫీస్లో చూపిస్తావు, నా ఆఫీస్లో చూపిస్తావు నువ్వు. Who are you రా? నేను చెప్తున్నా ఇప్పుడు, who are you చెప్పు నువ్వు. ఏమైనా చెప్తావు?
సరే మా సరే.
నీ మేడం గారికి కూడా చెప్పిన, మేడం వీడు ఇట్లా చేస్తున్నాడు.
అందరికీ నమస్కారం. రవాణా శాఖ ఆర్టీఓ కార్యాలయం ఆదోనిలో జూలై 4వ తేదీన ఒక ఇన్సిడెంట్ జరిగినట్టు మనకి యూట్యూబ్లో వైరల్ అయింది. దాని యొక్క రిపోర్ట్ 3 డేస్ బ్యాక్ మాకు అందింది. ఇందులో జరిగినటువంటి ప్రాథమిక విచారణ కానివ్వండి, ఆర్టీఓ గారి విచారణలో కానీ ఏం తేలిందంటే, ఇక్కడ ఒక మనోహర్ అనేటటువంటి ఎంప్లాయీ, అల్తాఫ్ అనేటటువంటి అసోసియేషన్ ప్రెసిడెంట్, వీళ్ళ మధ్య ఆ ఘర్షణ జరిగిందని చెప్పి తెలిసింది. కాబట్టి ఆదోని జ్యూరిస్డిక్షన్లో ఉన్న ప్రజలందరికీ రవాణా శాఖ తరఫున మా విన్నపం ఏంటంటే, ఎవరెవరి పనులు వాళ్ళు వచ్చి నేరుగా చేయించుకోవాలి. ఇక్కడ ఏ ఏ పనులు చేయడానికి ఎవరున్నారు అనేది మన ఆఫీస్ ఆర్డర్లో పొందుపరచబడి ఉంటుంది. కాబట్టి సిటిజన్స్ చార్టర్ ప్రకారము వాళ్ళ వాళ్ళ పనులు తగిన రుసుము చెల్లించిన తర్వాత నిర్ణీత టైంలో అవన్నీ కూడా అయ్యేటట్టు అడ్మినిస్ట్రేటివ్గా అన్ని కట్టుదిట్టాలు మనకి ఇక్కడ డిటిసి గారు, ఆర్టీఓ గారు చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని ఇటువంటి సంఘటనలు పునరావృతంగా చూసుకోమని చెప్పి అతన్ని హెచ్చరించడం జరిగింది. దీనిపైన అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో మేము తీసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటాము. అవును, విచారణ జరిపించాము. అసోసియేషన్ ప్రెసిడెంట్, తర్వాత సేల్స్ ట్యాక్స్ ఏజెంట్, అలాగే మా ఎంప్లాయీ మనోహర్, వీళ్ళందరితో కూడా విచారణ జరిపాము. వాళ్ళు జరిగిన విషయాలు పునరావృతం కాకుండా చూసుకుంటామని చెప్తున్నారు.
వాళ్ళు ఏమంటే డబ్బులు తీసుకొని మళ్ళా మాకే ఇబ్బంది పెడుతున్నాను కంప్లైంట్ రైజ్ చేసినారు మేడం ఇంతకుముందు.
ఎవ్వరూ ఎవరికి డబ్బులు ఇవ్వద్దు, ఇవ్వకుండా పనులు చేయించుకోవాలి. తర్వాత ఏదైనా ఎప్పుడైనా గ్రీవెన్స్ ఏదైనా ఉంటే అది నేరుగా ఆర్టీఓ గారికి కానీ, డిటిసి గారికి కానీ, జేటీసీ గారికి కానీ ఆ మెయిల్ రూపంలో కానీ ఫోన్ రూపంలో కానీ చెప్పచ్చు. కాబట్టి ప్రభుత్వము ప్రజలకు పనిచేయాలనేటటువంటి అంకిత భావంతో ఉన్నప్పుడు అందరూ కూడా ఏంటంటే దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క ట్రాన్సిషన్ ఫేజ్ అంటే మనదేంటి డెవలపింగ్ సిచ్యుయేషన్లో ఉంది. ఇప్పుడు ఆన్లైన్ అవ్వటము ఇదంతా కూడా ఒక ట్రాన్సిషన్ ఫేజ్లో ఉన్నాము. మాన్యువల్ నుంచి ఆన్లైన్లోకి రావటము, తర్వాత ఆన్లైన్ నుంచి ఇప్పుడు డ్రైవింగ్ ట్రాక్స్ కానీ, ఆటోమేటివ్ డ్రైవింగ్ టెస్ట్ ట్రాక్స్, తర్వాత ఈ ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్స్ ఇవన్నీ రావటం వల్ల మనకేంటంటే ఒక ట్రాన్సిషన్ ఫేజ్లో దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుని అందరూ సంయమనం పాటించి డిపార్ట్మెంట్ ఇమేజ్ని ప్రొటెక్ట్ చేయడానికి అన్ని విధాలుగా సహకరించాలని కోరుకుంటున్నాము.
సిస్టమ్ అయితే కరెక్ట్ ఉంది మేడం, కానీ అధికారులు లంచాలకు అలవాటు పడుతున్నారు అని చెప్పేసి పబ్లిక్ మనకి చాలా చెప్తున్నారు మేడం.
ఆటో డ్రైవర్లు కానీ, ఆటో యజమానులు కానీ, లారీ వాళ్ళు కూడా ఒకసారి ఫైన్ వేసింటారు. ఈరోజు ఫైన్ వేసింటారు, మళ్ళీ ఉదయం వేసి మళ్ళీ సాయంకాలం కూడా నేను కాదు కదా వేరే ఎంవీఐలు వేస్తున్నారు మేడం. 2-3 టైమ్స్ అట్లా జరిగింది ఇక్కడ కూడా.
అట్లా జరగకుండా ఆర్టీఓ గారు చూసుకుంటారు. అంటే జనరల్ గా ఒకసారి కేసు రాసిన తర్వాత మళ్ళీ 1 మంత్ వరకు రాయరు జనరల్ గా.
అది
అంటే సీనియర్స్ ఉన్నటువంటి అలవాటు ఏంటంటే కనీసం అంటే ఇప్పుడు కేసులు వాళ్ళకు కూడా టార్గెట్ ఇట్లా ప్రజలను హెరాస్ చేయొద్దనే మనకి టార్గెట్ కూడా కొంత తగ్గించడం జరిగింది. అంటే ఒకటే రోజు 3 వెహికల్ చెక్ రిపోర్ట్స్ అసలు రాయటానికి సాధ్యం కాదండి.
రాశారు మేడం, వీళ్ళు వచ్చి అడిగితే
24 అవర్స్ లోపల తీసుకోవద్దు, 24 అవర్స్ లోపల తీసుకోవద్దు ఇంకొక VCR.
మనకైతే వాయిస్ ఇచ్చినారు వచ్చి ఇష్యూ జరిగిందని.
అది
మేడం, ఈ ఘటన జరిగి చాలా రోజులైంది. ఇంత లేటుగా విచారణ జరపడానికి ప్రధాన కారణం?
అంటే మాకు 20 రోజు మాకు ఇక్కడ నుంచి రిపోర్ట్ రావాలి కదా. మాకు రిపోర్ట్ మొన్న వచ్చింది, వాళ్ళు 24th కదా, 28th 21st వచ్చింది. మాకు 28th, మాకు 21st వచ్చింది.
21st అప్పుడు రెగ్యులర్ ఆర్టీఓ గారు లీవ్ లో ఉన్నారు. ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్టు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి అమ్మాయి Sisira Deepti motor vehicle inspector preliminary enquiry report ఇచ్చారు. దాన్ని బేస్ చేసుకొని ఆయనకి ఉన్న లాగిన్ మొత్తం బ్లాక్ చేసేసి ఆయనకి ఆఫీస్ వర్క్ ఆర్డర్ లేకుండా ఓన్లీ హెల్ప్ డెస్క్ లో మాత్రమే కూర్చోబెట్టడం జరిగింది. రెగ్యులర్ ఆర్టీఓ వచ్చిన తర్వాత డీటెయిల్డ్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఆయనకి నోటీస్ ఇచ్చాము. ఆయన ఎంక్వైరీ రిపోర్ట్ చేసి 2 days back report ఇచ్చారు.
2 days బ్యాకే రిపోర్ట్ వచ్చింది.
అగైన్ ఈ రోజు జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు రావడం వల్ల మళ్ళీ అగైన్ వాళ్ళతో ఒకసారి పర్సనల్ గా ఇంకొకసారి ఎంక్వైరీ చేయడానికి జరిగింది.
అందరూ సద్దుమణిగిందని చెప్పేసి సైలెంట్ గా ఉన్నారు.
మరి ఇప్పుడు మామూలుగా ఏ చర్యలు తీసుకోగలరు మేడం ఇప్పుడు?
ఏది అయినా ఒకటండి, ప్రభుత్వానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. మనం ఏదన్నా ఒక యాక్షన్ తీసుకోవాలంటే ఎంక్వైరీ వాళ్ళతో విచారణ చేసి దాన్ని బేస్ చేసుకుని తీసుకోగలం. ఇమీడియట్ గా ఆయన పైన వచ్చిన అలిగేషన్ ని బేస్ చేసుకుని ముందు మేము ఆయనకి ఫర్దర్ ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా ఆఫీస్ లాగిన్ లాక్ చేశాం. ఇంకా రిమైనింగ్ యాక్షన్ అనేది ఇప్పుడు ఎంక్వైరీ రిపోర్ట్ ఇచ్చారు కదా, దాన్ని బేస్ చేసుకుని డిసిప్లినరీ యాక్షన్ ఏంటనేది డిసైడ్ అవుతుంది.
లేదు మేడం, మా బయట చర్చించే విషయాలు మేడం, అందరూ సద్దుమణిగిందని చెప్పేసి.
ఒకటి మీరు మీడియా పర్సన్ గా నేను చెప్పదలుచుకున్నాను, మీకు ఏదన్నా ఇష్యూ ఉందనుకో, మీరు ఇందాక చెప్పారు ఒక వెహికల్ కి 2 సార్లు ఫైన్ వేశారు, 3 సార్లు ఫైన్ వేశారు. ఒక వెహికల్ కి ఒకే అఫెన్స్ అంటే సేమ్ అఫెన్స్ కి 2-3 సార్లు ఫైన్ వేస్తే కూడా అది తీయడానికి మా దగ్గర పరిధి ఉంటుంది. ఒకవేళ డ్రైవింగ్ లైసెన్స్ లేదని పొద్దున ఒక ఇన్స్పెక్టర్ కేసు రాశారు, మళ్ళీ మధ్యాహ్నం ఇంకొక ఇన్స్పెక్టర్ రాశారు అనుకోండి, మీరు ఆ లైసెన్స్ తీసుకొచ్చి చూపిస్తే ఫస్ట్ తో పాటు 3 వెహికల్స్ కి తీసేస్తారు. బట్ ఉన్నదా ఒక వెహికల్ కి కేసు రాసిన తర్వాత వాళ్ళకి ఆన్లైన్ లో చూపిస్తుంది సేమ్ అఫెన్స్ కి ఇంకో అది తీసుకోదు.
అవును కరెక్ట్, మీరు చెప్పింది వాస్తవం.
మీరు ఇంకేదన్నా అలాంటిది ఏమైనా ఉంటే కూడా తీసుకురండి, మేము దానిపైన యాక్షన్ తీసుకుంటాం.
వాళ్ళు వచ్చి అడిగినారు మేడం, బాధితులు వచ్చి అడిగితే
అడగడం కాదు, ఏదైనా తీసుకురండి. ఎందుకంటే
మాకు మీకు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ VCR number madam కి పెట్టండి, వెరిఫై చేస్తారు సిస్టమ్ లో. ఇప్పుడు ఒకటే అఫెన్స్ కి తీసుకోదు.
ఈవెన్ ట్యాక్సులు కూడా ఎవరైనా ఒకసారి కటింగ్ తర్వాత వాళ్ళ దగ్గర పేపర్ ఉండదు, అప్డేట్ అయ్యి ఉండదు. అలాంటివి పెడితే కూడా మేము మళ్ళీ అవి క్యాన్సిల్ చేస్తున్నాం. ఒకసారి కట్టిన దాన్ని మళ్ళీ మళ్ళీ కట్టించడం ప్రభుత్వ ఉద్దేశం కాదు.
మేడం, ఇంకొకటి మేడం, ఇది ఎఫ్సి పరిధిలోన ఇప్పుడు మనకి ఆదంలో లేదు కాబట్టి కర్నూలుకి ఎఫ్సీలకి కర్నూలు చేస్తున్నారు కదా మేడం. ఇప్పుడు మామూలుగా అయితే గవర్నమెంట్ నామ్స్ పరిధి వచ్చేసి 60 కిలోమీటర్స్ ఉందనే అంచనా మేడం. ఈ 60 కిలోమీటర్స్ అంటే కర్నూలు మనకు దాదాపు 100 110 కిలోమీటర్లు పడుతుంది ఇక్కడ నుంచి ఎఫ్సీ చేసుకోవడానికి వెహికల్స్ కి. ఇక్కడ నుంచి దారిలో వచ్చేటప్పుడు దారిలో ఇప్పుడు ఆర్టీఓ కావచ్చు, ఎవరైనా కూడా పాసింగ్ వచ్చేటప్పుడు ఒక ఆటో కానీ ట్రాక్టర్ కానీ ఏదైనా కూడా కేసు నమోదు చేసేటువంటి అంశాలు ఉంటాయి కదా మేడం.
ఇది పరిశీలనలో ఉందండి. అన్ని జిల్లాల నుంచి ఈ సమస్య తీసుకొచ్చారు. ఆటోలు ట్రాక్టర్ల వరకు ఎవరి పరిధిలో వాళ్ళు చేసుకునేటట్టు వెసులుబాటు అయితే కల్పిస్తామని చెప్పి తెలుస్తుంది. కమిటీని వేశారు.
అవును మేడం. ఇప్పుడు అంతవరకు అయితే ఇక్కడ ప్రజలే కదా మేడం నష్టపోయేది.
అది ఆటోలు ట్రాక్టర్ల వరకు చేస్తామని చెప్పి నిన్న మీటింగ్ జరిగింది. మనకి ఉత్తర్వులు వస్తాయి. ఉత్తర్వులు వచ్చాక దాదాపుగా ఆటోలు ట్రాక్టర్ల వరకు ఇబ్బంది లేకుండా ఎవరి పరిధిలో వాళ్ళకే జరగచ్చు.
మేడం, ఈ విచారణ ప్రభుత్వంలో ఓ ప్రధాన మంత్రి దృష్టికి వెళ్ళడంతోనే విచారణకు మేడం వచ్చిందని చెప్పేసి బయట వచ్చింది మేడం. ఇదంటే నిజమే మేడం? ఇది
అదేనండి, అందరికీ పెట్టారు కంప్లైంట్, మినిస్టర్ గారు కూడా పెట్టారు. అది పెట్టారు కాబట్టి మాకు రిపోర్ట్ 21 వచ్చింది, నేను 22 వచ్చి ఇవాళ 24 కదమ్మా, అంతే. 21st వచ్చిందని చెప్పారు మేడము.
మంత్రి దృష్టికి వెళ్ళడంతోనే విచారణకి వస్తున్నారని చెప్పేసి.
లే మంత్రి దృష్టిలో మాకు రిపోర్ట్ రావాలి కదా.
ఇన్ఛార్జ్ ఆర్టీఓ చేశారు, ఆర్టీఓ గారు వాళ్ళు కూడా ఎంక్వైరీ చేశారు.
మేడం,
ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది కదా,
మేము 7వ తారీఖు
అంతే ఇది.
ఇక్కడ ఆఫీస్లో ఒకరికొకరు సమన్వయ లోపం లోపించడం వల్లే ఈ ఘటన కూడా జరిగి బయటకు పోయింది. ఆఫీస్ విషయాలే ఒకరికొకరు మాట్లాడుకోవడం జరిగిందనే సంభాషణ కూడా బయట ఎక్కువ జరుగుతుంది.
అది తెలీదు.
అందువల్ల ఈ ఘటన జరిగిందనేది చర్చ జరుగుతుంది.
సరే, ఏది ఏమైనా ఏంటంటే ఇట్లాంటివి పునరావృతం కాకూడదు. అతని పైన మేము తీసుకుంటాము. మా అడ్మినిస్ట్రేటివ్గా మేము మా హెడ్ ఆఫీస్ వాళ్ళతో కూడా డిస్కస్ చేసి మేము తీసుకుంటాం. రాగానే మాకు 4వ తారీఖు వైరల్ అయింది. వెంటనే 5వ తారీఖే అడిగారు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్, మీకు 7వ తారీఖు వచ్చినట్టుంది. మేము మళ్ళీ మాకు 15వ తారీఖు మళ్ళీ పెట్టారు, వీళ్ళే పెట్టారు. వెంటనే మళ్ళీ మేము మేడంని అడిగాము, రిపోర్ట్ ఆవిడకి 21 వచ్చింది, 21 మాకు మెయిల్ చేశారు, ఆవిడకి ఏమొచ్చిందో. 22 వచ్చాం, నిన్న కర్నూలు వచ్చాం.
మేడం ఇప్పుడు వీరు ఉదాహరణకి మీ డిపార్ట్మెంట్ ఏజెంట్ కాంప్రమైజ్ అయినారు, సమస్య తీరిపోయింది మేడం, అంతేనా? ఇప్పుడు ప్రజెంట్ అంతేనే మేడం.
మీరు అనకండి, మీరు ఎవరు
తీవ్ర విమర్శలు ఆర్టీ ఆఫీసు ఉంది మేడం. సో దీనిపైన ఇప్పుడు ఏ చర్యలు అయితే జరిగినాయో, ఏ ఏ చర్యలు తీసుకోబోతున్నారో అది ఒకటే చెప్తే నోట్ చేసుకుంటాం.
ఇప్పుడే కదా వాళ్ళందరి స్టేట్మెంట్స్ తీసుకున్నాక అతను మేము బదిలీ చేస్తాం.
ఇది రిపోర్ట్ సార్. సార్, మీరు అస్సలు ఇన్ఫార్మే చేస్తారు, అసలు అర్థం కాదు.
మీరు ఇందాక చెప్పారు కదండి, వాళ్ళు వదిలేసినా కూడా వాళ్ళు కాంప్రమైజ్ అయినా
12 లక్షలు 12 ఒకటే కాదు సార్, 12 లక్షలు ఎక్కడ పెట్టినారు సార్?
అవును.
ఇన్సిడెంట్ జరిగింది వాస్తవమైనప్పుడు మేమైతే వాళ్ళని వదిలేయడం లేదు.
ఏ గ్రూప్లో పెట్టారు?
అవును.
అడ్మినిస్ట్రేటివ్ మన కాండక్ట్ రూల్స్ ప్రకారం ఏం వైలేషన్ జరిగిందో దానిపై మేము యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటాము.
అదే డిశ్చార్జ్ చేసింది కూడా
తీసుకోవాలి. అవును.
ఎంప్లాయ్ పైన తీసుకుంటాము.
డిశ్చార్జ్ చేసినప్పుడు
ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఇమేజ్ డ్యామేజ్ చేసే విధంగా ఆ రోజు వాళ్ళిద్దరు కొట్టుకున్న తర్వాత కాంప్రమైజ్ అయిందని మీరు మా డిపార్ట్మెంట్ ఎందుకు లాగారు మధ్యలో కూడా?
వాళ్ళు అవును. అవును.
మీకు పర్సనల్ ఉంది,
సార్ చెప్తే మాకు
అవును.
ఆయన పైన కూడా మేము చర్యలు తీసుకుంటాం.
చర్యలు తీసుకుంటాము. పేపర్లో వచ్చిన మీరు ఏ ఎవిడెన్స్ వేసినారు
ఇప్పుడు అతన్ని పిలిపించి అడిగాము, ఎవరైతే కంప్లైంట్ ఆయన కొట్టారని చెప్పాడు, ఆయన ఏం చెప్తాడు, నాకేం జరగలేదు, ఏదో మాటకు మాటగా అయింది, మేము ఆయన సారీ చెప్పాడు, ఓకే అన్నారు.
సార్, నేను ఓఎల్ఏ పనిచేసేకి పట్టుకునేది కాదు. యాక్చువల్ మీరు ఒకసారి ఇన్ఫార్మ్ చేసి డిశ్చార్జ్ చేసినప్పుడు ఇన్ఫార్మ్ చేస్తారు మాకు. ఇన్ఫార్మ్ చేయలేదు ఒకరు బట్టి డిశ్చార్జ్ చేసి
మరి మీకు ఓకే అయినప్పుడు అది వీళ్ళిద్దరి మధ్య కాదు కదా,
అవును.
డిపార్ట్మెంట్
ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లావాదేవీలు జరిగాయని ఇంకోటని ఇంకోటని కదా బయట ప్రచారం అయింది.
అవును. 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 ప్రజల్లోకి వెళ్ళిపోయింది మేడం, దాని ప్రకారం వెళ్ళిపోతుంది.
ఎన్టీవీ ఎవరో షేర్ చేసుకోవచ్చు
వాళ్ళపైన కూడా చర్యలు ఉంటాయి మేడం, ఏ రకంగా తీసుకోవచ్చు?
అంటే మీరు కాంప్రమైజ్ అయ్యి మీకు ఏం
కేసు ఫైల్ చేస్తాం.
సర్లే సార్, మీ ఇష్టం ఏంటి చెప్పండి, అట్లా చేయలేదు.
జరగలేదు అన్నప్పుడు మీరు ఎందుకు డ్యామేజ్ చేశారు? మీరు ఏదో డబ్బులు పేచీలు వచ్చింది అని డిపార్ట్మెంట్ లో వర్క్ చేయడం లేదు.
అదే మేడం, మేము అడిగేది కూడా అదే మేడం. ఆ ఏజెంట్స్ కూడా వాళ్ళ ఏజెంట్ ఒకటి కానీ ఇట్లాంటి ఏదైనా మీరు వాళ్ళపైన కూడా వచ్చింది కాబట్టి మేము అడుగుతున్నాం,
12 లక్షలు నువ్వు చేసేది కాబట్టి కంపల్సరీ చేస్తాం సార్.
ఎలాంటివి తీసుకుంటారు?
ఇదే నెంబర్
చర్యలు
అందుకే మేము ఆఫీస్
కేసు.
చేపడతారా?
ఒకటండి, ఇప్పుడు ఆల్ స్టాఫ్ కూడా ఉన్నారు.
మాకు వాయిస్ తీసుకుంటారు, ఎక్కడెక్కడ పట్టుకున్నా ఎంత పట్టుకున్నా
యాజ్ పర్ రూల్స్ ప్రకారం ఏ ఏజెంట్ అవసరం లేదు. పబ్లిక్ కి మేము ఏజెంట్ దగ్గరికి వెళ్ళమని మేము ఎంకరేజ్ చేయము.
అవును మేడం, చేయరు.
ఏ పనైనా నేరుగా ఆఫీస్కి రండి. మీకు జరగలేదు అనుకోండి, నెక్స్ట్ ఆఫీసర్, మీరు ఇక్కడ లోకల్ జరగలేదు, నెక్స్ట్ ఆఫీసర్ మేమున్నాం, మాకు చేయండి.
వివిధ కేసులు పట్టుకోయినా వివిధ కేసులు పట్టుకోయినా.
మీకు అప్పుడు పని అవ్వలేదు అనుకోండి, you go to next officer. Me procedure అనేది ఉంటది కదా. ఎవరైనా కింద స్థాయి వ్యక్తి తప్పు చేస్తే వారిపైన చర్యలు తీసుకోవడానికి నెక్స్ట్ స్థాయి అధికారి ఉన్నారు. సిస్టమ్ అంతా అలాగే ఉందని మనం అనుకోవడానికి లేదు.
ఉన్నారు. లేదు, అట్లే ఉండదు మేడం, సిస్టమ్ అంతా అట్లే ఉండదు మేడం.
అదే.
రైట్.
Thank you sir. అదొకటి.